హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయాహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదకొండవ వాక్యము. నా నిమిత్తము జనులు మిమ్మను నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, నా నిమిత్తము, ఏసై నిమిత్తము, యేసుక్రీస్తు వారే స్వయంగా ఈ కొండ మీద మా కొండ మీద ప్రసంగించినటువంటి మాటలన్నమాట. ఈ యొక్క ప్రసంగంలో, ఈ యొక్క మాటలలో దేవుడు చెప్తున్నారు ఏమనంటే, నా పక్షాన నిలబడితే మీకు దండేసి సన్మానిస్తారని చెప్పడం లేదు, మిమ్మల్ని పొగుడుతారని చెప్పడం లేదు, మిమ్మును అందరు కూడా నిందిస్తారంట, హింసిస్తారంట, మీ మీద అబద్ధ సాక్ష్యాలు చెప్పేస్తారంట, మీ గురించి చెడ్డ మాటలు పలుకుతారంట. అయితే దేవుడు అంటున్నాడు, తప్పు చేసి నువ్వు ఇవన్నీ పొందితే నీకు ఏం ఫలం రాదు. నువ్వు ఎలా ఉండాలి? నిర్దోషిగా ఉండాలి. నువ్వు పరిశుద్ధమైన బ్రతుకు ఉండాలి. నువ్వు ప్రార్థనా పరుడిగా, ప్రార్థనా పరురాలిగా ఉండాలి. నువ్వు దేవునికి, దేవుని యొక్క బిడ్డగా, దేవుని స్వరూపముగా, దేవుని యొక్క లక్షణాలతో నువ్వు ఉండి ఇలాగా నిందించబడ్డం, హింసించబడ్డం, నీ మీద అబద్ధ సాక్ష్యాలు చెప్పడము, నిన్ను చెడ్డగా అనుకోవటము చేస్తే, నువ్వు ఆయన పక్షాన్ని నిలబడినప్పుడు ఈ విధంగా చేస్తే అప్పుడు నువ్వు ధన్యుడవు, ధన్యురాలివి. దేవుని బిడ్డలారా, ఆయన పక్షాన నువ్వు ఆయన పక్షాన నువ్వు నిలబడి నిలబడి నిలబడినావు అంటే, ఆయన పక్షాన నువ్వు నిలబడినావు అంటే అర్థం ఏంటంటే, ఆయన వాక్యమునకు నువ్వు నిలబడినావు అంటే, ఆయన వాక్కు ఏదైతే సెలవిచ్చినాడో ఆ వాక్కుకు నిలబడినావంటే, ఇప్పుడు చూడండి, తండ్రి అంటాడు, ఏమని అంటాడంటే, నువ్వు వెళ్ళొద్దు బయటికి, నువ్వు వెళ్ళొద్దు, వాళ్ళతో మాట్లాడొద్దు అని అన్నప్పుడు, ఇప్పుడు కొడుకుగా తండ్రి పక్షాన చేరిన వాడుగా ఏం చేస్తాడు? నిజమే, నేను వెళ్ళకూడదు, ఉండాలి ఇక్కడే పక్కనే, నా తండ్రి వెనకాల నేను ఉండాలనేసి ఉండిపోతాడు. అంటే ఈ లోక సంబంధంగా నేను ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక తండ్రి ఒక మాటను విడుదల చేసి నువ్వు ఇలా ఉండు, నా పక్షాననే నువ్వు ఉండు అన్నప్పుడు ఆ మాటకు లోబడి కొడుకు తండ్రికి తండ్రి పక్షాన్ని నిలబడతాడు. అలాగా యేసు పక్షాన నువ్వు నిలబడినప్పుడు, అంటే యేసు మాటకు నువ్వు నిలబడినప్పుడు, యేసు మాటకు నువ్వు లోబడినప్పుడు, నువ్వు యేసు మాటకు విధేయత చూపినప్పుడు అప్పుడు జనులు మిమ్మల్ని నిందిస్తారంట, హింసిస్తారంట, నిన్ను నీ గురించి చెడ్డగా అబద్ధాలు చెప్పుకుంటారంట.
జనులు ఎందుకండి, ఇంట్లో వాళ్ళనే చూడండి. ఇంట్లో వాళ్ళనే మీరు కానీ యేసు మాటకు లోబడి విధేయత చూపి దేవుని పక్షాన దేవుని కోసం వాక్యం నిమిత్తము వాక్యం ఏముందో అది నేను చెయ్యాలి అని నువ్వు ఒక మాట చెప్పి చూడు. ఇంట్లో ఇంట్లో చెప్పి చూడు, నిన్ను అందరూ వాళ్ళందరూ ఒకటైపోయి నిన్ను ఒక్కడిని నిన్ను ఒక్కదాన్ని ఒక్కటిగా చేసి గొడవ, లేదంటే కుటుంబాలన్నీ వేరు చేసి నీ కుటుంబాన్ని ఒక్కటి సపరేట్ చేసి ఇట్లాంటి భక్తుణ్ణి భక్తురాల్ని నేను మేము చూడలేదు, వీళ్ళే చేస్తున్నారబ్బా ఇట్లా అని ఇంకా ఏమేమి నీ ఎదురుగా అనేటివి అని అంటారు. నీ వెనకాలంతా కూడా చెడ్డ మాటలు చెప్పుకుంటా ఉంటారు. దేవుని బిడ్డలారా, ఇంట్లోనే ఇలాగ జరుగుతుంది. ప్రపంచం బయటంతా అనేదేమో ఇంట్లో పోరాటమే ఎక్కువ ఉంటుంది. ఇంట్లో పోరాటమే ఎక్కువ ఉంటుంది. ఇంట్లో నుండి బయటికి రావడం, దేవుని పక్షాన నిలబడడం అంటే ఎంతో పోరాటం ఉంటుంది. ఆ పోరాటము నీకు ధన్యతను తీసుకొని వస్తుంది. నీకు ధన్యతను తీసుకొని వస్తుంది. నువ్వు నువ్వు ఆశీర్వదించబడతావు. ఎందుకంటే వాక్యం సెలవిస్తుంది. ఇదే పన్నెండవ వచనం మనం చదివినట్లయితే మత్తయి సువార్త ప ఐదు పన్నెండు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. పరలోకంలో ఫలం అధికమవుతుంది ఎప్పుడు అంటే వాక్యము నిమిత్తము నువ్వు నిలబడినప్పుడు, వాక్యమునకు లోబడినప్పుడు, ఆయన మాటకు విధేయత చూపినప్పుడు, ఆయన మాట సెలవిచ్చిన దాన్ని చెయ్యడానికి నువ్వు తీర్మానం తీసుకున్నప్పుడు నీకు వచ్చే ఆటుపోట్ల అన్నింటిలో నీకు కలిగే ఆశీర్వాదము అధిక ఫలము. కనుక ఆ ఆ వాటిల్లో అంతట్లో నువ్వు ఎలా ఉండాలి అంటే ఏడుస్తూ ఉండకూడదు, నువ్వు దుఃఖపడుతూ ఉండొద్దు. ప్రభువా నేను నిన్ను నమ్ముకొని ఉన్నాను, ఏంటి ప్రభువా వీళ్ళందరూ ఇలా అంటున్నారు, ప్రభువా నిన్ను నేను నమ్ముకొని ఉన్నాను, ఏంటి ప్రభువా నా బతుకు ఇలా ఉంది, వాళ్ళ బతికే బాగుంది. ఎప్పుడు ఇలా లోకస్తులకి నీకు కంపేర్ చేసుకుంటే ఎంతకాలం దేవుని దగ్గర ఏడుస్తావు? ఎంతకాలం దేవుని దగ్గర నువ్వు ఇలాగ ప్రార్థన చేస్తావు? వాళ్ళతో నీకేంటి పోలిక? వాళ్ళు వాళ్ళు బయట బయటికి అలాగుంటారేమో, నీ ఫలము ఇక్కడ కనపడేది కాదు, పరలోక రాజ్యంలో కనపడేది నీ ఫలము. ఇక్కడ అదే వాక్యం సెలవు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలం అధికమగును. ఈలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను కూడా హింసించినారు. దేవుని పక్షాన వచ్చిన ప్రతి ఒక్క ప్రవక్తను కూడా హింసించినారు. మామూలు విషయం కాదు. దేవుని మాటకు విధేయత చూపి నిలబడ్డము అంటే మరి చాలా రకాలైనటువంటి పోరాటాలు వస్తాయి. అయితే అది ధన్యత, అది సంతోషించేది, అది ఆనందించేది, అది నీకు దేవుడిచ్చిన కృప. శ్రమ పడ్డం కూడా ఒక కృప, ఆయన శ్రమలో పాల్గొంద పాల్గొనడం కూడా ఒక కృప, అది ఫలము, అది ధన్యత. అదేదో పెద్దగా నీకొక్కదానికి నీకొక్కడికే జరుగుతున్నట్టు ఓ ఓ ఫీల్ అవ్వాకు. ఆల్రెడీ ముందర యేసుక్రీస్తు కోసం వచ్చిన వాళ్ళందరి విషయంలో ప్రవక్తలను ప్రవక్తలను హింసించినారు. నువ్వు నేను విశ్వాసిగా హింసించబడుతుంటేనే, నిందించబడుతుంటేనే ఓ ఫీల్ అయిపోతుంటాము.
సంతోషాన్ని సంతోషమును కలిగించుకోవాలంట, సంతోషించాలంట. దేవునికి స్తోత్రం, స్తోత్రం. అబ్బా, ఈ రోజున నేను నిందపడుతున్నాను, ఈ దేవుని విషయంలో నిందపడుతున్నాను, చాలు నాకు ఈ ధన్యత. షడ్రక్ మెషక్ అబేద్నెగోలు ఆ అగ్నిగుండంలో వేయబడినారు. ఎవరి నిమిత్తము? వాక్యం నిమిత్తం కాదా? ఆయన చెప్పిన మాట నిమిత్తం కాదా? అగ్నిగుండంలో వాళ్ళు సంతోషిస్తున్నారు దేవునితో కలిసి. నువ్వు వాక్యం నిమిత్తం నిలబడినప్పుడు నీకు సంతోషమే కలుగుతుంది. ఆయన నిన్ను విడిచిపెట్టి పోడు. ఆయన నిన్ను ఒంటరిగా వదిలే దేవుడు కాదు. ఆయన నీ పరిస్థితులు అన్నింటిలో ఆయన ఉండే దేవుడు కనుక ఆయన ఉంటాడు కాబట్టి నీకు సంతోషం ఉండాలి, అంతే. ఆయన ఉంటాడు కాబట్టి నీకు సంతోషం ఉండాలి. ఆయనతో నువ్వు ఉన్నావు కాబట్టి ఆయన నీకు సంతోషాన్ని ఇస్తున్నాడు, అంతే. అది నువ్వు ఆ విధంగా నువ్వు నమ్మాలి. ఆ రకంగా నువ్వు ఆ ఫలాన్ని పొందుకుంటావు. నువ్వు ఏడ్చుకుంటూ నీ నీ వాళ్ళ దగ్గర నువ్వు ఏడ్చుకుంటూ అయ్యో అన్నారు అయ్యో అన్నారని గొనుక్కుంటా సనుక్కుంటా కంపేర్ చేసుకుంటా నువ్వు జీవితాన్ని కొనసాగిస్తే ఎప్పటికీ కూడా ఆత్మలో నువ్వు ఫలం పొందుకోలేవు ప్రియ దేవుని బిడ్డలారా. నువ్వు ఆత్మలో సంతోషించేటువంటి మనసుతో నింపు నింపబడాలి, ఫలం అధికమవుతుందని దేవుడు సెలవిస్తున్నాడు. ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉందో నాకు తెలియదు, కానీ ప్రతి ఒక్కరు కూడా ఆత్మీయ జీవితంలో ఒక పోరాటాన్ని కలిగి ఉంటేనే అది కరెక్ట్ వేలో వెళ్తున్నట్టు లెక్క. చేస్తున్నది దేవుని చిత్తానుసారమైనటువంటిది అయితే అనేక శ్రమలు ఆటంకాలు వస్తాయి, అది సూచన. అనేక శ్రమలు ఆటంకాలు వస్తాయి, కానీ ఆ ఆటంకాల్లో ఆ శ్రమల్లో దేవుడు నిన్ను విడిచిపెట్టక ఆ ఆటంకాలు ఆ శ్రమలన్నింటిలో ఆయన కృపను నీకు తోడుగా ఉంచి ఆయన నీకు సహాయం చేస్తూ ఆయన నడిపిస్తూ బలపరుస్తూ నిన్ను ఆయన కోసము ఆయన ఎదిగిస్తాడు. ఆయన కోసము ఆయన నిమిత్తమే ఆయన నిన్ను వర్ధిల్లజేస్తాడు, ఫలింపజేస్తాడు, ఆయన నిన్ను దీవిస్తాడు. కొన్ని కొన్ని ఫలాలు దీవెనలు ఇక్కడ కనపడతాయి, మరి ఇక్కడ కనపడకుండా కూడా ఆ పరలోక రాజ్యంలో ఖచ్చితంగా నువ్వు యేసయ్య నిమిత్తం ఏ నింద పన్నా, అవమానం పన్నా, కొరత పన్నా, ఇబ్బందులు ఏది పన్నా ఆయన అయితే నీకు రెట్టింపుగా ఇచ్చే దేవుడు అంటున్నాడు. అది జ్ఞాపకం చేసుకొని ఏడ్చుకుంటూ ఎప్పుడు ఏడుపు కొట్టు ముఖాలు వేసుకోకుండా ఎప్పుడు సంతోషించేటువంటి మనసుతో ఎప్పుడు ఆరాధిస్తూ ఎప్పుడు స్తుతిస్తూ నోటి నిండా స్తుతులు చెల్లిస్తూ ఏడవకుండా ప్రభు దగ్గర కొరతలు ఎత్తి ప్రార్థన చేయకుండా పరిశుద్ధాత్మ శక్తిని అడుగుతూ ఆరాధించే మా నోరు, ఆరాధించే హృదయము, ఆ సంతోషించే మనసుతో నింపబడండి. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకునే యేసయ్య నీకు వందనాలు ప్రభువా. రాకడ దినాల్లో ఉంటున్నామయ్యా, ఏ పరిస్థితుల్లోనైనా నిలబడే సామర్థ్యం ప్రతి బిడ్డకు దయచేయండి. అనేవాళ్ళను, తిట్టేవాళ్ళను, చూసేవాళ్ళను అయ్యా ఏ విధంగా మనుషులు మారుతూ ఉంటారు, అది ఆ వాటి వైపు మనసు ఉంచకుండా ప్రభువా, వాళ్ళు కూడా రక్షణలోకి రావాలని ప్రార్థించే బిడ్డలుగా, కన్నీరు కార్చే బిడ్డలుగా, అయ్యా వాళ్ళు తెలుసుకోలేదయ్యా నీ గురించి, వాళ్ళు కూడా తెలుసుకునేటట్లు సహాయం దయచేయని నీ దగ్గర వాళ్ళ నిమిత్తం, శత్రువుల నిమిత్తం, అయ్యా నిందించే వారి కోసము, హింసించే వారి కోసం కన్నీరు పెట్టి ప్రార్థించేటువంటి మంచి మనసులు విశ్వాసులకు దయచేయమని, క్షేమం దయచేయమని యేసు పరిశుద్ధ నామంలో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించును గాక. ఆమెన్.